Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, మన చుట్టూ ఎన్నో రకాల ఔషధ గుణాలు కలిగిన మొక్కలు ఉంటాయి. కానీ వాటి గురించి మనకు పెద్దగా తెలియకపోవచ్చు. అయితే ఒక్కసారి తెలుసుకుంటే వాటిని లైఫ్లో మర్చిపోలేరు. మరి అలాంటి వాటిల్లో ఇప్పుడు చెప్పబోయే పండు కూడా ఉంది, Glueberry. ఈ పండును మీరు ఎప్పుడైనా తిన్నారా? దీనిని నక్కెర పండు అని కూడా అంటారు. నక్కెర పండులో బోలెడు పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా calcium, fibre, protein, crude fibre, carbohydrate, కొవ్వు, ఫాస్ఫరస్ వంటివి ఉంటాయి. ఈ పండును తీసుకోవడం వల్ల డయాబెటీస్ వారికి షుగర్ లెవెల్స్ ఎప్పుడూ కంట్రోల్లో ఉంటుంది. ఈ పండు రక్తంలోని గ్లూకోజ్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తుంది. అంతేకాకుండా ఈ పండు మలబద్ధకం, అజీర్ణం, గ్యాస్ వంటి ఇతర సమస్యల నుంచి కూడా ఉపశమనం కలిగిస్తుంది. ఇక ఈ పండును వర్షాకాలంలో తింటే వర్షాకాలంలో కలిగే చర్మ సమస్యలను కూడా తొలగిస్తుంది. ముఖ్యంగా పిల్లల్లో వచ్చే దగ్గు, జలుబు, గొంతు నొప్పి సమస్యలను తగ్గిస్తుంది. కొంతమందిలో దురద, అలర్జీ వంటి సమస్యలు కలుగుతాయి. అలాంటి సమయంలో ఈ పండు ఆకులను తీసుకుని దురద ఉన్న చోట పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా మహిళల్లో కలిగే పీరియడ్స్ నొప్పి నుంచి కూడా ఉపశమనం పొందవచ్చు. నోటి దుర్వాసన సమస్యలతో బాధపడే వారికి ఈ పండు ఎంతో మేలు చేస్తుంది. అలాగే ఆర్థరైటిస్తో బాధపడేవారు కూడా Glueberry రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బోలెడు లాభాలు కలుగుతాయి. కీళ్ళ నొప్పులతో బాధపడేవారు ఈ పండుని తీసుకోవడం వల్ల వాటి నుండి ఉపశమనం పొందవచ్చు. అలాగే జుట్టు రాలే సమస్యతో బాధపడేవారు ఈ పండును తీసుకోవడం వల్ల జుట్టు ఆరోగ్యంగా, దృఢంగా ఉంటుంది. తలనొప్పి సమస్యలతో బాధపడేవారు ఈ పండు తీసుకోవడం వల్ల ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. గొంతు నొప్పి సమస్యలు ఉన్నవారు ఈ చెట్టు బెరడు కషాయం తీసుకోవడం వల్ల బోలెడు లాభాలు కలుగుతాయి. ఈ చెట్టు బెరడు నీటిలో వేసి మరిగించి ఆ కషాయాన్ని తీసుకోవడం వల్ల మంచి లాభాలు పొందవచ్చు. విన్నారుగా ఫ్రెండ్స్, Glueberry పండు ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుందో. మరి మీ చుట్టుపక్కల కూడా Glueberry పండు ఉంటే తప్పకుండా మీ డైట్లో చేర్చుకోండి. ఈ పండు వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.